ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము బాధపడి వారికి ఆశ్రయమునిచ్చే దేవుడు అనే వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. మానవులు సహజ రీతిగా బాధలో ఉండగా వారికి ఆశ్రయము చాలా కష్టం. ఆశ్రయం అంటే షెల్టర్ కావచ్చు, ఆశ్రయం అంటే సహాయం కావచ్చు, ఆశ్రయం అంటే ఆదరణ కావచ్చు. అవసరమైనటువంటి సమయంలో ఆదరణనిచ్చేటువంటి దేవుడు, అవసరమైనటువంటి సమయంలో సహాయమును సమకూర్చేటువంటి ప్రభు, అవసరమైనటువంటి సమయంలో ఆర్థిక వనరులు, అవసరమైన సమయంలో ఆరోగ్యాన్ని, ఈ రీతిగా మనం గమనిస్తే మనకు అవసరమైనటువంటి సందర్భంలో ఎక్కడ సహాయం దొరుకుతుందని ఆలోచన చేస్తాం. బాధపడు వారిని అనేకులు నిర్లక్ష్య పెడతా ఉన్నారంట. ఎందుకు బాధపడి వారిని నిర్లక్ష్య పెడతారంటే, వారు తిరిగి మనకు చెల్లించగలరో లేదో, తిరిగి మనకు సహాయం చేయగలరో లేదో, తిరిగి వారు ఇవ్వగలరో లేదో అని అనేకులు ఆలోచిస్తారు. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, అట్టి వారిని యెహోవా ఆశ్రయము కలిగిస్తారు, వారిని లక్ష్య పెడతారు. కనుక బాధలో వేదనలో ఉన్నప్పుడు మొదటగా ప్రభు వైపు తిరగడానికి నేర్చుకోవాలి. మానవులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, మానవులు ఆర్థిక స్థితిగతులు లక్ష్య పెడతారు, మానవులు బయట ఉన్నటువంటి వాటి మీద ఉన్న లక్ష్యంతో శ్రమ దుఃఖంలో ఉన్న వారిని నిర్లక్ష్య పెట్టి పట్టించుకోరు. కానీ దేవుని వాక్యానుసారంగా గమనించినట్లయితే ప్రభు బాధ దుఃఖంలో ఉన్న వారికి ఆశ్రయము, సహాయము, బలము, ధైర్యమును ఇచ్చేటువంటి దేవుడు. వర్షం పడుతున్నప్పుడు ఒకవేళ మనం నడుచుకుంటూ కానీ బైక్ మీద కానీ వాహనంపై వెళ్తే వెంటనే వర్షం నుంచి ఎక్కడ ఆశ్రయం దొరుకుతుంది, ఎక్కడ నీడ దొరుకుతుంది, ఈ గాలి, ఈ వర్షము, దీని నుంచి మేము ఎలా మమ్మల్ని మేము కాపాడుకోగలమని ఆలోచన చేస్తాం. అంటే అది చాలా అర్జెంట్ ఎమర్జెన్సీ, వెంటనే ఒక నిర్ణయం కొరకు చూస్తాం, ఎక్కడ ఆగగలం, ఎక్కడ నిలవగలమని. అదే రీతిగా శ్రమ దుఃఖంలో ఉండగా వెంటనే మనం చూస్తూ ఉంటాం, ఎక్కడ మాకు కొంత ఆశ్రయం దొరుకుతుంది, ఎక్కడ మాకు కొంత నీడ దొరుకుతుంది, ఎక్కడ మేము కొంత నెమ్మదిని పొందుతాం అనేటువంటి ఆలోచనతో చూస్తాం. అటువంటి వారందరికీ ప్రభు సహాయకుడు. ఓడల్లో ప్రయాణమై వెళ్ళేటువంటి వారు పూర్వము నేటి పరిస్థితుల్లో కూడా వెలుగు కొరకు చూస్తున్నటువంటి వారు, వెలుగు ఎక్కడుంటుందని ఆ వెలుగు యొక్క నీడలో వారు ప్రయాణిస్తూ ఒడ్డును కానీ, పర్వతాల్ని కానీ, రాళ్ళని కానీ చూసుకుంటూ, ఒకవేళ తీరానికి సమీపంగా వెళ్లకుండా, ఓడలు బద్దలు కాకుండా, అదే రీతిగా ప్రయాణాన్ని కూడా ముందుకు సాగడానికి వారు ఏర్పాటు చేసుకునేవారు. కనుక ఓడ మీద నుంచి లైట్ హౌస్ కనబడినప్పుడు, వారికి వెలుగు కనబడుతున్నప్పుడు, దీపకాంతి కనబడుతున్నప్పుడు వాళ్ళు వెంటనే గమనించి, ఒకవేళ తుఫాన్లు కానీ, కఠినమైనటువంటి చలి కానీ పరిస్థితులు ఎదురైతే లంగరు వేసి ఆ తీరు ప్రాంతంలో ఉండడానికి, ఇంకా వీలైతే రేవు ఎటుందని గమనించి రేవులోకి వచ్చి హార్బర్లో ఓడల్ని నిలిపి ఆ కాలము అక్కడ గడిపి వారు క్షేమంగా ఉండడానికి ప్రయత్నం చేసుకునేటువంటి వారు. కనుక ఆశ్రయం అనేది ఆపద నుంచి తప్పించేది, ఆశ్రయం అనేది ప్రాణానికి నెమ్మదినిచ్చేది, ఆశ్రయం అనేది ఎంతో నెమ్మదినిస్తుంది. ఎండాకాలం ప్రయాణం చేస్తూ ఒకవేళ ఎండలో నడుస్తూ ఉంటే నీటి కొరకు ప్రాణం తెప్పరిల్లుతుంది. ఆ ప్రాణము తెప్పరిల్లి నీరు దొరికినప్పుడు ఎంతో ఆనందం దొరుకుతుంది. కనుక హృదయానికి ఆనందము, ఆదరణ, సహాయము వీటన్నిటినీ కలగజేసేటువంటి ఈ అనుభవాలు నలిగి బాధలో ఉన్నవారు కోరుకుంటా ఉన్నారు. అటువంటివన్నీ ఇచ్చేవారు ప్రభువేనంట. మనుషులు మారిపోతారు, పరిస్థితులు మారుతాయి, కానీ ఆయన నమ్మదగినవాడు. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయంలో ఆయన నిన్న, నేడు, రేపు సదా ఏకరీతిగా ఉన్న దేవుడు. మన ఆర్థిక స్థితిని, ఆరోగ్య స్థితిని, మన స్థితులను గాక నిత్యము ప్రభు మనకు సహాయం చేస్తూ మనల్ని ఆదరిస్తూ బలపరిచేటువంటి వాడు. కనుక అటువంటి కృప, అటువంటి నడిపింపు మనకిస్తారు. ఆయనను ఆశ్రయం చేసుకుందాం, మనుషుల వైపు కాక దేవుని వైపు చూస్తాం. అట్టి కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించి ప్రతి వారి అవసరతలు అక్కర్లను తీర్చమని, ఆరోగ్య బలం మేలు దీవెన తెచ్చమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.